హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 months 5 months brother, 4 నెలలు, 5 నెలలు, 3 నెలలు కూడా బ్రదర్. ఇప్పుడు వచ్చేసి 3 months 4 months 5 months brother, 3 నెలలు, 4 నెలలు, 5 నెలల పిల్లలు అనేది ఆగున్నాయి. ఉదయాన్నే చాలా కట్టలు అనేది మార్కెట్లోకి వచ్చాయి. కానీ ఈరోజు కొనుగోలు పెద్దగా లేదు. కానీ రేట్లు మాత్రం కొంచెం భారీగానే చెప్పారు. చాలా వరకు కొన్ని పిల్లలు రిటర్న్ వెళ్ళాయి, కొన్ని పిల్లలు అయితే కొనుగోలు జరిగాయి. ఆ టైంలో వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళకి మొత్తం ఒక 60 పిల్లలు, ఒక ప్లస్ ఒక 30 పిల్లలు, మొత్తం మీద 120 పిల్లల దాకా అన్న వాళ్ళకైతే ఇప్పించున్నాం. మొత్తం 120 పిల్లలు అయితే ఇప్పించున్నాం, ముగ్గురికి ఇప్పించాం మన సబ్స్క్రైబర్స్కి. అన్న వాళ్ళు వచ్చేసి కర్ణాటక బార్డర్ దగ్గర నుంచి వచ్చారు అన్న వాళ్ళు. బక్రీద్ పర్పస్ కోసం అయితే అన్న వాళ్ళు కొన్నారు. ఆ వీడియో కూడా ఇంకొక వీడియోలో పెడతాను. ఇక్కడ ఉండే పిల్లలు ఏం చెప్తున్నారు, రేట్లు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు అనేది ఆ రేట్ అనేది చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా. ఇది అడ్రస్ అనగానే చాలా మంది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్నా. ఇది నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది ఉంటుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కాదు ఈ మార్కెట్. గూడూరు టౌన్ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే వరగల్ క్రాస్ రోడ్ని కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయాన్నే మార్నింగ్ అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. మధ్యాహ్నం 12 వరకే ఈ సంత అనేది జరుగుతుంది. కానీ లోపలికి వెళ్ళేసి ఉండే కట్టలు ధరలు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు అనే డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మార్కెట్లో తీయడానికి పిల్లలు అనేది లేవు చాలా వరకు అయితే. <laughs> ఓకే అన్న, చాలా వరకు అయితే మార్కెట్లో పిల్లలు అనేది లేవు. ఇక్కడ కొన్నట్టున్నారు అన్న వాళ్ళు, ఎంత కొన్నారు ఏంటని ఒకసారి మాట్లాడదాం. ఓ ఏ చిన్నగా చిన్నగా అన్నీ కొన్నారు మీరా? అమలా రెండు వెళ్ళిపోతున్నాయా? కొనలా? ఏం చెప్పను రేట్ ఏం చెప్పను? ఆ జత ఏం చెప్తున్నావు అంటున్నా? జత 15 అన్నీ కలిపి కదా, అయ్యి వేరే సపరేట్ కదా. ఇవి ఏం చెప్తున్నా?
కారు పిల్లలు ఒకటి.
ఈ జత 15,000 చెప్తున్నావా? అయ్యి మామా అవి 20,000 చెప్తున్నావు. అవి వచ్చి మనకి 5 months 6 months మధ్యలో అనేది ఉంటాయి కదా ఆ బ్యాచ్ అనేది. ఇవి వచ్చేసి మనకి 4 months 5 months మధ్యలో ఉంటాయి. ఈ జత వచ్చి మనకి 15,000గా చెప్తున్నారు. ఆ బ్యాచ్ అనేది మనకి అమ్మలేదు. ఇక్కడ వచ్చేసి మనకి ముందుండే బ్యాచ్ అనేది అమ్మలేదు. బండికి అనేది రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారు. ఈరోజు మార్కెట్ లేదంటావా? ఉండింది తీస్తాను ఒక్క నిమిషం. మార్కెట్ లేదంటావా ఉందంటావా? లేదు. లేదంటే మీరు రేట్లు భయంకరంగా చెప్తుంటారు. ఆ ఏడమ్మతే దొడ్లో కాదు, మీరు ఎంత రేటు చెప్పకూడదు. వచ్చినప్పుడు దాని మార్కెట్ లేనప్పుడు రేటే చెప్పాలా, దాని తగ్గట్టుగా చెప్తే ఎట్లా అవుద్ది? ఓకే, ఇవి వచ్చేసి మనకి జత 20,000గా చెప్తున్నారు. 5 months 6 months మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. అంత రేట్ చెప్పడం వల్లే పిల్లలు అనేది వెనక్కి వెళ్తున్నాయి. ఈ బ్యాచ్ కూడా 4 months 5 months మధ్యలో వయసు ఉంటుంది బ్రదర్. ఈ లైవ్ వెయిట్ 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా దారం అయితే ఉంటుంది. కానీ ఈ వారం మార్కెట్ లేదు, కానీ రేట్లు మాత్రం ఇల్లు అదో మీరు రేట్లు అని చెప్పారనుకో సంతకు కూడా ఎవరు రారు, రోజు ఇంటికే వేసుకెళ్ళిపోవడమే. బాడీలు పెట్టుకుంటారు.
అయ్యా కనీస సంత భలే ఉంది.
కనిగిరి సంత అంత లేదు ఇప్పుడు. వస్తా కనిగిరికి కూడా వస్తా, మార్కెట్కి వస్తా, తీస్తా అన్న.
ఇట్ట రౌండ్
ఎట్టాక రౌండా చెప్పండి అన్న, ఏ ఊరన్నా? మలాయబలం కుర్రోడు కదా, పెళ్ళయిందా? ఒకసారి కూడా కదా. ఈయన దానా ఏమన్నా పింఛను ఉండే కావాలా? పింఛను వచ్చా అవి
అవును బాగా ఉంది.
ఏం వేసుకోవచ్చు అన్నా? ఏం వేసుకోవచ్చు? గొర్రెలు అమ్మేశారా? అమ్మేశారా? ఏమన్నా ఆదాయం 20,000 30,000? నష్టం అండి అబ్బా అండి, నష్టం సంతోషం ఉన్నామంటే నష్టం కాదు, వచ్చింది ఆదాయం చాలు, సరే కదా? ఓకే. ఆగరా, ఈయన కుర్రోడు కాదు, ఇద్దరు ఇక్కడ కుర్రోడు మధ్యలో అందగాడు ఉండు, మధ్యలో అందగాడు ఉండు. ఓకేనా? ఇక్కడ జస్ట్ ఫన్నీ మన ఫ్యాన్స్ అక్కడ. ఇక్కడ వచ్చేసి మనకి 6 months 7 months మధ్యలో పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ మన సబ్స్క్రైబర్కి కట్టలు మొత్తం 40 పొట్టేలు బ్రదర్. 40 పొట్టేలు అనేది ఈ బ్యాచ్లో సెలెక్ట్ పరంగానే తీసుకున్నాం. అవి ఆ బ్యాచ్ చేసి అన్న వాళ్ళకి 25,800తో సెలెక్ట్ పరంగానే తెప్పించాం. పోతే రిజెక్ట్ చేసిన పొట్టేళ్ళు 6 months 7 months మధ్యలో వయసు, 6 నెలలు 7 నెలల మధ్యలో వయసు. లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గరగా పిల్లలు అనేది ఒకసారి తాగండి తాగండి తాగండి.
మనసు పెట్టరా, మనసు పెట్టరా, మనిషిని పెట్టరా.
మనిషిని పెట్టావా?
ఈ కాడ ఎప్పుడు పిల్లలు ఉంటాయి చెప్పు.
ఓకే. మన అన్న చెంగయ్య అన్న పేరు. ఎప్పుడు మన అన్న ఇట్లాంటి పిల్లలే ఎక్కువ మనకి బక్రీద్ పనికి వచ్చే పిల్లలు ఎప్పుడు 100 పిల్లలు అనేది ఖచ్చితంగా ప్రతి వారం అనేది ఉంటాయి. పేరు చెంగయ్య అన్న. నెంబర్ కూడా చెప్పన్న ఏదైనా ఉంటే.
8790949295.
8790949295. ఓ ఇది ముసలోళ్ళ నెంబరా నీ నెంబరా? కాదులే, పింఛనిచ్చే వాళ్ళ నెంబరా అని చెప్పిండేమో. సరే అన్న నెంబరే, అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రతి వారం అన్న దగ్గర 100 పొట్టేలు, ఇలాంటి పొట్టేలు, పెద్ద పొట్టే బక్రీద్కి అన్న చెప్పన్నా.
మేము కొనేదంతా ఉదయగిరి, ఉదయగిరి, నర్రవాడ పల్లెల్లో కొంటాం.
ఎక్కడ పల్లెల్లో ఉదయగిరి, నర్రవాడ, దుత్తలూరు, వింజమూరు అట్లా సైడ్ ఎక్కువ మనకి ఇలాంటి పెద్ద పొట్టేళ్ళే ఉంటాయి.
కొత్తలూరు, ఈమూరు, కొరకొండపాడు నీకు తెలుసు కదా.
వారం వారం ఇవే వస్తాయి. నువ్వు దగ్గర దగ్గర 100 పొట్టేలు దాకా వస్తుంటాయి. ప్రతి శుక్రవారం అన్న వాళ్ళ దగ్గర 100 పొట్టేలు ఖచ్చితంగా ఉంటాయి. మీకు సెలెక్ట్ పరంగా కావాలన్నా సరే, మీకు ఎలా కావాలన్నా మనకి బక్రీద్ పర్పస్ మీద అయితే ఎక్కువ మనకి అన్న వాళ్ళు ఇలాంటి పొట్టేళ్ళే ఎక్కువ పల్లెల్లో తీసుకొస్తారు. ఎన్ని ఉన్నాయన్నా?
ఈ 17 ఉన్నాయి.
17. ఎన్ని ఈరోజు వేసుకొచ్చినా మనం ఎన్ని అమ్మినాం?
100.
46 ఇచ్చా నేను, ఒక 40, ఒక 6, 46, 25, 20 వాళ్ళు కొన్నారు.
46, తర్వాత ఒక 25, వేరే
ఎన్ని ఉన్నాయి? 17?
17 ఉన్నాయి.
ఏం చెప్తున్నావా?
23.5 చెప్తున్నా.
23.5 వెయ్యి. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 17 పొట్టేళ్ళు ఉన్నాయి. 6 months 7 months మధ్య, అంటే 6 నెలలు 7 నెలలు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గరగా 25 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి.
25 30 లోపు 20
30, అదే 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది 23,000, 23,500గా చెప్తున్నారు.
23.5.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. అన్న నెంబర్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి 3 months brother, ఇక్కడ వచ్చేసి 3 నెలల పిల్ల అనేది ఉంది మనకి. ఇవి ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం రేటు. ఏమన్నా అయిపోయినాయా? కొన్నారా? ఏమో ఏం అమ్మలే ఈరోజా? మార్కెట్ లేదు, కానీ రేట్లు మాత్రం ఉదయం బాగా చెప్పారు. ఏది మార్కెట్ లేదు, రేట్లు మార్కెట్ ఎలా ఉందో దాన్ని బట్టి రేటు చెప్తే వెళ్ళిపోతాయి.
12.5 వెయ్యి, 12.5 వెయ్యి.
బాబాయ్ ఏం బాబాయ్ కొన్నవా కొనాలా?
నేను కొనాలి ఇప్పుడు.
వాళ్ళు ఇస్తారంటారా?
వాళ్ళు ఇస్తారంట.
ఏమా ఇస్తారా మీరు?
వాళ్ళు 14,000 చెప్తున్నారు.
14,000.
కానీ నేను 12.5కి అడిగినాను.
వాళ్ళు ఎంత మీద ఉన్నారా?
వాళ్ళు 13.5 ఇవ్వంటారు లాస్ట్.
ఏమా ఇచ్చేసేయండి, మార్కెట్ లేదుగా. తీసుకో. కానీ బాబాయ్ తిరుపతికి వేయాలా, తిరుపతిలో అమ్మాలా,
తిరుపతిలో అమ్మాలి మేము
కానీ వాళ్ళకి బాడుగులు ఉంటాయి.
తిరుపతి పోవాలి రేపు శనివారం.
ఈడా తీసుకో బాబాయ్, మార్కెట్ లేదు, టైం 10:30 అయిపోయింది, టిఫిన్ చేసి ఇంటికాడ కొనుక్కోవచ్చా?
ఇంటికి పోయా,
<laughs> ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి 3 months అనేది ఉంటుంది, 3 months అనేది ఏజ్ ఉంటుంది.
13,000, 12.5 తీరా.
ఏం చెప్పనున్నా, ఏం చెప్పను బాబాయ్?
13,000 లాస్ట్, 13,000.
ఉండవా బేరం మళ్ళీ మాట్లాడతా తెగదగరే. ఏం చెప్పనున్నా? జత 13,000 చెప్తున్నావా? బేరం చేసుకోవచ్చా? ఓకే, జత అనేది మనకి 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. కానీ మార్కెట్ ఈరోజు ఉదయాన్నే చాలా పిల్లలు వచ్చినాయి, కానీ రేట్లు కొద్దిగా ఎక్కువ చెప్పడం వల్ల చాలా వరకు పిల్లలు ఆగి రిటర్న్ అనేది వెళ్తున్నాయి. చాలా వరకు బండ్లు ఉదయాన్నే వెళ్ళిపోయాయి చాలా వరకు. ఇప్పుడు కొన్ని కట్టలే ఆగి ఉన్నాయి. ఈ బ్యాచ్ 10 ఉన్నాయి కట్ట అనేది. ఇక్కడ జత బ్రదర్, ఇక్కడ కట్ట కాదు నేను చెప్తున్నది, జత అనేది మనకి 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు ఉంటాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 12 నుంచి 13, 12 నుంచి 13 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 3 months అనేది ఏజ్ ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కొన్నట్టున్నారు. కొన్నారు అవే అయిపోయినాయ్యా? అవును, అప్పుడు వాళ్ళు డబ్బులు కడుతుంటే దేనికని అవి అమ్మేశారా? ఎంత ఇవి కొన్నారు వాళ్ళు, మాట్లాడదాం. ఓకే, ఇక్కడైతే మనకి ఇంకొక బ్యాచ్ అనేది సేల్ అయ్యి ఉంది. ఇక్కడ వచ్చేసి 4 months అనేది వస్తాయి, 3 months 4 months మధ్యలో. పొట్టేళ్ళే బాగా చెక్ చేసుకున్నా కొదాలు ఉంటాయి, కొనుక్కున్నాక ఏడా చూసుకోండి. కొన్నారా? ఎంత పడింది అన్న జత?
13.5.
13.5 పడ్డాయా? 3 6 8, 8 పిల్లలు పేరు. ఈ బ్యాచ్ వచ్చి మనకి 8 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 3 months 4 months మధ్యలో పిల్లలు, 3 months 4 months మధ్యలో పిల్లలు. ఎంత కొన్నారో ఒకసారి చూద్దాం. కొన్నారు ఈ కట్ట నా ఎంత బాబాయ్, ఎంత పడి
చూడు, మేము చెప్పినాము, నువ్వు చూడు ఆలోచి.
బేరం చేస్తుండా? అయిపోయినాయ్యా.
బాబాయ్ అన్నా కొన్నారా? అయిపోయినాయి బాబాయ్, ఇవి అయిపోయినాయా? ఎంత?
14,000.
ఆయన 13.5 నువ్వు 14,000 అను.
13.5.
అదే కొన్న రేటు చెప్పండి బాబాయ్. ఓకే, అక్కడ ఆ బ్యాచ్లో నుంచి సెలెక్ట్ పరంగా తీసుకున్నారు అన్న వాళ్ళు. ఆ బ్యాచ్లో నుంచి సెలెక్ట్ పరంగా మళ్ళీ వేరే పిల్ల మా చేంజ్ చేసుకుంటున్నారు. జత 13,500 మీద ఈ బ్యాచ్ అనేది అన్న వాళ్ళు కొన్నారు. అంటే మళ్ళీ చిన్నపిల్లగా ఉందని ఆ పిల్లని చేంజ్ చేశారు. అన్న వాళ్ళు కూడా ఫీమేల్ కోదాలు అన్న నువ్వు చెప్పావు కదా వీడియోలో, అందువల్ల మళ్ళీ మేము కొనేటప్పుడు ప్రతి పిల్లని చెక్ చేసుకుంటున్నాం. అదే చెప్తున్నా అన్న, ఎవరు వచ్చి కొన్నా సరే ఏమైనా సరే పిల్లలు కొనే ముందు అవి పొట్టేళ్ళ కోదాల అంటే ఫీమేల్ ఉన్నాయని చెక్ చేసుకోండి. ఏడే ఉంటే చేంజ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మీ విలేజ్లో చూసుకుంటే అప్పుడు మీరు మార్చుకోవడానికి అవకాశం ఉండదు. ఏదైనా సరే కొనేటప్పుడు ఇక్కడే పొట్టేళ్ళ కొదాలా లేదంటే కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, గుడ్డి కాళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇది ప్రతిదీ చెక్ చేసుకోండి. ఏదైనా సరే ఇక్కడే బేరం మీదే చూసుకొని తర్వాత బేరాలు అనేది చేసుకోండి. ఓకే, ఇక్కడ బ్యాచ్లు అనేది ఇంకా అక్కడ ఒక 2-3 బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. ఎందుకంటే మార్కెట్ టైం ఇప్పుడు మనకి 10:30 అవుతుంది. 10:30కి చాలా వరకు మార్కెట్ క్లోజ్ అయింది. ఎందుకంటే పిల్లలు వచ్చాయి, రేట్లు బాగా చెప్పడం వల్ల చాలా వరకు కొనేవాళ్ళు తక్కువ వచ్చారు, రేట్లు మాత్రం కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. అందువల్ల చాలా వరకు పిల్లలు అనేది రిటర్న్ వెళ్ళిపోయి, అమ్మకుండా రిటర్న్ అనేది వెళ్ళిపోయి ఈ బ్యాచ్లన్నీ రిటర్న్ వెళ్ళిపోతాయి. ఇవన్నీ అమ్మలేదు, మొత్తం ఆగిపోయి ఉన్నాయి. అదే అక్కడ ఆ బండికి కూడా లోడ్ చేస్తారు, అవి కూడా అమ్మక రిటర్న్ తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఈ బ్యాచ్ అనేది చూద్దాం, తర్వాత ఆ బ్యాచ్ అనేది చూపిస్తాను. తర్వాత గొర్రెలు వీడియో తీస్తా. మేకలు కూడా పెద్దగా లేవు, మొత్తం అక్కడ ఖాళీ అయిపోయింది మనకి. ఒకసారి మనం ఆ మేకలు ఇది తీసేసి తర్వాత గొర్రెలు వీడియో తీస్తా. ఇంకొక విషయం ఏంటంటే రేపు మైదుకూరు సంత వెళ్తా బ్రదర్, ఎందుకంటే మార్కెట్ వీడియోస్ పెట్టే అంత టైం కుదరలేదు నాకు. రేపు మైదుకూరు సంతలో మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కానీ మేకలు కానీ మేక పోతులు కానీ ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది మైదుకూరు సంత అనేది రేపు ఖచ్చితంగా వెళ్తున్నాను. మైదుకూరు సంతకు అనేది వెళ్తున్నాను. అక్కడ రేపు మైదుకూరు మార్కెట్ వీడియోస్ అనేది వస్తాయి. తర్వాత పీలేరు కూడా ఆ సండే రోజు పీలేరు సంతకి వెళ్తా. రేపైతే మైదుకూరు వెళ్తాను, ఆ సండే రోజు పీలేరు సంతకి వెళ్తా. తర్వాత కదిరి సంత వెళ్ళాలనుకుంటున్నా ఖచ్చితంగా కదిరి సంతకు కూడా మంగళవారం వెళ్ళి కదిరి మార్కెట్లో మేకలు కానీ పొట్టేళ్ళు కానీ అక్కడ బ్రీడ్ పొట్టేళ్ళు ఏ రేట్లో ఉన్నాయి ఏంటి ధరలు అనేది మంగళవారం ఆ వీడియోలు కూడా చేస్తాను. అక్కడే దగ్గరలో కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి, ఆ ఫార్మ్స్ విజిట్ చేసే వీడియోస్ కూడా చేస్తాను ఖచ్చితంగా. ఓకే, ఈ బ్యాచ్ రేట్లు అయితే అడిగి తర్వాత గొర్రెలు వీడియో తీద్దాం. ఓ ఏమా అమలా, ఏం లేదా ఈరోజా? ఎండ చెమట తప్ప ఏం లేదు. టిఫిన్ ఏం చేసిరా లేదా? ఎన్నున్నాయి కట్ట? ఎండకు నోరు తెరస్తున్నాయి బాబు, నీర దోలండి అవి కూడా బాబు ఎండకు అల్లాడిపోతుంది.
బండికి.
బండికి వేసేస్తారా? అదే ఇంక ఈ టైంలో ఇంక అమ్మవలే. ఎన్ని కట్ట?
ఇది వచ్చి
సర్లే కరెక్ట్గా ఉంది, 20 పిల్లలు దాకా ఉంటాయి.
21 ఉంది.
21 అదేలే, 20 21. ఏం చెప్పండి రేటా?
ఇది 14.5 చెప్తాను.
14.5. ఎందుకు అంత రేట్లు చెప్తారా? అంత రేట్లు చెప్పా, రేట్లు లేనప్పుడు కూడా రేట్లు చెప్పొద్దు, ఉన్నప్పుడు చెప్పినా ఒక లెక్క. కానీ అసలు అడిగే వాళ్ళే లేరు. 14.5 15,000 చెప్ప. అది పడిపోయింది పిల్ల లేపు, నడిమధ్యలో పిల్ల పడిపోయింది, దాని లేపు గుర్తు. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 21 పిల్ల. ఇక్కడ వచ్చేసి ఈ బ్యాచ్ అనేది మనకి 21 పిల్ల అనేది ఉన్నాయి. 3 మంత్స్ అనేది ఏజ్ కదా, 3 మంత్స్ పిల్ల అనేది ఏజ్ ఉన్నాయి. మధ్యలో 2.5 నెలల పిల్ల అనేది ఒక 2 పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 12 కిలోలు, 11 12 కిలోలు, 11 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అవుతుంటాయి. అన్నా నమస్తే అన్నా, బాగున్నా అన్నా. కొన్నారన్నా? కొన్నారా?
రేపు తిరుపతికా?
తిరుపతికి పీలేరుకు వస్తా అన్నా. అరేనా పిల్లలు మంచి క్వాలిటీ ఉన్నాయా? ఎన్నయ్యా?
వచ్చి 35,
35 ఉన్నాయి. క్వాలిటీ అయితే సూపర్. కింద ఉంటే ఇంకా చూపిద్దును.
22,000 జత.
22,000. ఇవి కూడానా? బండిలో ఉన్నాయి నా పైన ఉన్నాయి, అర్థం కాదు. పిల్ల అయితే క్వాలిటీ బాగుంది, 5 మంత్స్ పిల్లలు. అరేనా ఒకసారి డీటెయిల్స్ చెప్పి నెంబర్ చెప్దాం. పిల్లలు బాగుండే, కిందగానే ఉంటే ఇంకా సూపర్గా ఉండు.
వస్తాయి రేపు తిరుపతికి, మిగిలితే మళ్ళీ పీలేరుకి.
ఏనా రేపు తిరుపతి సంతకి పీలేరుకు వస్తారు రేపు సండే.
22,000 జత చెప్తున్నాము.
జత 22,000 చెప్తున్నావా?
అవి వచ్చి 13,60.
అవి చూద్దాం. ఈ బండిలో ఉండే పిల్లలు మాత్రం 5 మంత్స్ పిల్లలు.
మంచి నెంబర్ 1 క్వాలిటీ.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఈ 6 నెలల పిల్లలు,
కింద ఉంటే బాగుండేది. ఎన్ని వయసు కదన్నా, ఎన్ని పిల్లలు ఉన్నాయన్న?
6 నెలలు 35 పిల్లలు నాయన.
35 పిల్లలు ఉన్నాయి. 6 నెలలు 5 నెలల మధ్యలో వయసు. 22,000 చెప్తున్నాం. క్వాలిటీ నెల్లూరు ఇలా మన ఒంగోలు జాతి, నెల్లూరు జోడిపి జాతి.
నెల్లూరు జోడిపి జాతి మొత్తం ఒంగోలు.
ఎంత చెప్తున్నా? 22,000.
22,000.
బేరాలు ఉన్నాయి కదా, బేరాలు లేవా?
బేరాలు లేవు ఇవి, ఇవి అంతే ఫిక్స్డ్.
అంతేనా ఫిక్స్డ్ రేటా?
ఫిక్స్డ్ రేట్. ఇవి అయితే బేరాలు ఉంటాయి.
ఓకే ఓకే, నెంబర్ చెప్పనా?
950 260 35 44.
950 260 3544.
అది కాదు, 35 పిల్లలు, 22,000 ఫైనల్ రేటు.
మొత్తం 35 పిల్లలు, 22,000 ఫైనలా?
బేరం అయితే 20,000 చెప్తాము. బేరం లేకపోతే 22,000 క్యాష్.
ఓకే సరే, రేపు పిల్లర్స్ అంతకు వస్తాయి తిరుపతికి.
పీలేరు తిరుపతి ఎల్లుండి పీలేరు మిగిలితే
తిరుపతికి. ఓకే ఓకే అన్న, ఓకే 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 ఓకే.
13.60.
13.5 ఈ బ్యాచ్. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి మొత్తం ఎన్ని ఉన్నాయి అన్నారన్నా? అవి తీసాలే. ఓకే, ఈ బ్యాచ్ కూడా ఒక 20 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది 13,500గా చెప్తున్నారు. ఈ బ్యాచ్ అయితే మనకి 13,500గా చెప్తున్నారు. వీళ్ళు మన గూడూరు మార్కెట్లో కొని తిరుపతి సంత పీలేరు సంతకు అనేది వెళ్ళి మారు బేరం బ్రదర్. అక్కడ వచ్చేసి పిల్ల మీద ఒక 500 200 వస్తే అక్కడ మారు బేరం మీద తీసేసుకుంటారు. ఇక్కడ ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అన్ని మనకి తిరుపతి సంత అనేది రేపు వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 13,500గా చెప్పారు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 3 మంత్స్. ఈ ఎర్ర పిల్ల అనేది మాత్రం 4 మంత్స్ వస్తుంది బ్రదర్. ఒక అంగుళం కొమ్ము అనేది వచ్చింది, అది మాత్రం 4 మంత్స్ పిల్ల అనేది వస్తుంది. మిగతా 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవైతే లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 11-12 కిలోలు అంతే బ్రదర్. 11-12 కిలోలు అనేది వస్తాయి. 13,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఓకే, ఇంక ఇవన్నీ మనకి అయిపోయినాయి. ఇంక చూడాలంటే ఇక్కడ ఏం లేవు, మొత్తం ఖాళీ చూపించేదానికి. ఏం బాబాయ్ ఈరోజు మార్కెట్ ఎలా ఉంది?
మార్కెట్
డల్లేనా? డల్లే అంటే రేట్లు బాగా చెప్పారు అంతేగాని కొనేవాళ్ళు రాలా.
రేట్లు బాగా చెప్పారు, కానీ అయిపోయినాయి లాస్ట్కు.
అయిపోవాలి అన్ని రిటర్న్ వెళ్ళాయి చాలా వరకు.
ఇంకా కొద్ది
కొనుగోలు ఏం పెద్దగా జరగల, రేట్లు ఎక్కువ చెప్పుకొని వెనక్కి వెళ్ళిపోయారు అంతే. ఓకేనా, ఇక్కడైతే మనకి ఇంకా పొట్టేళ్ళు అక్కడేమో 3 పిల్లలు కొన్నట్టున్నారు మన బ్రదర్ వాళ్ళు. ఆ 3 4 ఏం కొన్నారు, 3 మంత్స్ పిల్లలు. ఎంత కొన్నారో చూద్దాం. మన బ్రదర్ వాళ్ళు కొన్నారు. బ్రదర్ కొన్నారా? కొన్నారా?
కొన్నాము.
ఎంత పడింది జత?
13,500.
12,500. ఎన్ని? 4 పొట్టేళ్ళేనా?
4.
ఏ ఊరు బ్రదర్? ఏ ఊరు?
కరకంబాడి, కరకంబాడి, రేణిగుంట మండలం, రేణిగుంట మండలం.
కరకంబడి. ఎక్కడది? రేణిగుంట దగ్గర. ఓకే ఓకే, పెంచుకోవడానికే పర్లా 12,500.
పెంచుకోవడానికి.
ఓకే, 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జత వచ్చేసి మనకి 12,500 మీద మన బ్రదర్ అయితే కొన్నాడు. పర్లే రీజనబుల్ రేటుకే వచ్చాయి. ఆ లైవ్ వెయిట్ విషయానికి వస్తే 11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. 11 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. 4 పిల్లలు మన బ్రదర్ అయితే కొన్నాడు. ఇవి వచ్చేసి మనకి చూపించాను కదా, 35 పిల్లలు జత 22,000 హరి అన్న అని చెప్పి ఆ అన్న పిల్లలు. ఇంకా చాలా వరకు పిల్లలు అనేది ఆగిపోయినాయి. అక్కడైతే ఇంకొక బ్యాచ్ ఉన్నట్టున్నాయి. ఆ బ్యాచ్ చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తా. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి కూడా ఒక్కసారి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే మార్కెట్లో చాలా వరకు పిల్లలు అనేది వెళ్ళిపోయాయి. బ్రదర్ ఏం ఆగిపోయినాయా మీ కదా?
మన కాదు వేరే వాళ్ళది.
ఎవరు లేరేడా?
అక్కడ
ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏమన్నా చెప్పి డీటెయిల్స్ తెలుసా?
తెలియదు.
రేట్ ఏం చెప్తున్నారు ఏంది తెలీదా?
ఎవరికైనా నన్ను అంతే వెళ్ళారు.
Okay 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 okay. ఇక్కడ రేట్ చెప్పడానికి అన్న వాళ్ళు లేరు. అక్కడ ఒక 2 బ్యాచ్లు ఉన్నాయి. అవి ఒక్కసారి బ్యాచ్ అడిగా ఈ బ్యాచ్లు అయినా సరే ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ చూపించి వీడియో అది ఆఫ్ చేస్తాను.
ఏం బావ మా పిల్లని ఇయ్యవా?
అయిపోయి ఈరోజు ఏ ఈరోజు అన్ని ఇలాంటి పిల్లలు వచ్చింది. రేటు కూడా 13.5 14,000 చెప్పా. ఏం చెప్పండి?
చూడు బావ, ఆయన కావాలి.
అయిపోయింది, ఊరికే జస్ట్ వీడియో కోసం చేస్తున్నా.
13,000 చెప్తున్నాం బావ.
13,000.
లేదా తిప్పట
తిప్పు అటు తిప్పు. ఓకే, నీ బ్యాచ్ అనేది ఎన్ని ఉన్నాయి? 10 10 కట్ట అనేది మనకి 10 పొట్టేళ్ళు 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది.
10.
జత ప్రైజ్ అనేది మనకి 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. నా ఒక్కొక్కరు ఒక్కొక్క బేరాలు చెప్తారు. 3 మంత్స్ పిల్లలు 14,000 కూడా చెప్తారు, 12,500 చెప్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బేరాలు ఉంటాయి, అంతేగాని తేడాలు అయితే ఉంటావు. ఏదైనా సరే పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు వాటికి కాళ్ళు ఏదైనా వంకరగా ఉన్నాయా, గుడ్డి కాళ్ళు ఏదైనా ఉన్నాయా, ఫిమేల్ పొదాలు ఏదైనా ఉన్నాయా, ఇవి చెక్ చేసుకొని మీరు జాగ్రత్తగా కొనుక్కొని ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే మీరు PPR vaccine plus deworming అనేది చేసుకోండి. ఎందుకంటే మార్కెట్లో అన్ని రకాల పిల్లలు వస్తుంటాయి కాబట్టి మీరు ఇంటికి వెళ్ళగానే డిఫార్మింగ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా ఏ ప్రాబ్లం ఉండదు. అంతేగాని తీసుకెళ్ళి ఏం చేయకుండా అక్కడ పెట్టుకున్నారంటే ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిన తర్వాత మీరు ఏం చేసినా కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. నెక్స్ట్ వారం అనేది ఉదయాన్నే ట్రై చేస్తా. రేపు మాత్రం మైదుకూరు సంత వీడియోస్ తీస్తా.
తిరుపతి సంత అనేది పోలేదు, మైదుకూరు సంతకి వెళ్తున్నా. మైదుకూరు సంతలో రేపు మనం మార్కెట్ వీడియోస్ వస్తాయి. ఆదివారం పీలేరు సంతకు వస్తా. ఇంకా మంగళవారం రోజు కదిరి మార్కెట్కి వెళ్ళి అక్కడ చుట్టుపక్కల ఏదైనా ఫార్మ్స్ ఉంటే ఆ ఫార్మ్స్ చేసే వీడియోస్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా? టైం అనేది ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఓకే, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.